తాళం వేసి ఉన్న ఇళ్లల్లోనో బ్యాంకుల్లోనో అనేక రకాల దొంగతనాల గురించి తెలుసు. కానీ ఓ మామిడి నర్సరీలో ఉన్న మోటార్ను ఇద్దరు వ్యక్తులు దొంగతనం చేసిన దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం జమ్ముగూడెంలో జరిగింది ఈ ఘటన. గ్రామంలో గోపి అనే వ్యక్తి మామిడి మొక్కల నర్సరీని ఏర్పాటు చేసుకుని మొక్కలు ఎగుమతి చేస్తుంటాడు. అయితే ఆ మొక్కల ఖరీదు ఎక్కువగా ఉండటం, చుట్టుపక్కల జనసంచారం తక్కువగా ఉండటం, గత కొద్ది నెలలుగా అశ్వారావుపేట పరిసర ప్రాంతాల్లోని పొలాల్లో, తోటల్లో మోటార్లు చోరీకి గురవుతుండటంతో నర్సరీ యజమాని గోపి తన మామిడి నర్సరీలో ముందు జాగ్రత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడు. సీసీ కెమెరాలున్న విషయం తెలియని దొంగలు నర్సరీలోకి ప్రవేశించి ఎంతో దర్జాగా అదేదో తమ సొంత నర్సరీలో మోటార్ చెడిపోయినట్లు ఆ మోటార్కు విద్యుత్ కనెక్షన్ తొలగించి మోటార్తో ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. ఆలస్యంగా నర్సరీకి వచ్చిన యజమాని విద్యుత్ వైర్లు కత్తిరించి ఉండటంతో అక్కడ ఉండాల్సిన మోటార్ లేకపోవడంతో అనుమానం వచ్చింది. వెంటనే సీసీ కెమెరాలో చూడగా ఇద్దరు వ్యక్తులు మోటార్ని దొంగిలించిన దృశ్యాలు వెలుగుచూశాయి. దీంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా ఈ మోటార్ దొంగలను గుర్తించాలని సోషల్ మీడియాలో కూడా పెట్టడంతో ఈ దొంగతనం దృశ్యాలు వైరల్ అయ్యాయి. పోలీసులు వీరిని పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు.